మంచినీళ్ళు ఇచ్చి ఒక పెద్ద అరుగు, అరుగు మీద చెట్టు, చెట్టు కింద అరుగు ఉంటే అరుగు మీద కూర్చోబెట్టి అక్కడ అందరూ కూడా కూర్చొని ఉన్నారు. కాకపోతే నైమిషారణ్యం అని పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే మొత్తము కూడా మనకి నాలుగు యుగాలు ఉన్నాయి. ఏందయ్యా అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. మొత్తము నాలుగు యుగాలు ఉన్నాయి. నాలుగు యుగాల్లో కూడా కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే, త్రేతాయుగంలో వచ్చేసరికి మూడు పాదాల మీద నడుస్తూ వచ్చింది. ద్వాపర యుగంలో ధర్మం అనేది రెండు పాదాల మీద నడిస్తే, ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం అన్నమాట. ఈ కలియుగంలో ధర్మం ఒక పాదం మీదే నడుస్తూ ఉన్నది. అంటే ఏందయ్యా అంటే మనం ఏదైనా సరే పని చేయాలి అనుకుంటే వద్దని చెప్పేవాళ్ళు తొమ్మిది మంది ఉంటే చేయమని చెప్పేవాళ్ళు ఒకరే ఉంటారు. ఇది చేస్తే మంచిది అని చెప్పేవాళ్ళు నలుగురు ఉంటే వద్దులే ఏం చేస్తే చెయ్యకపోయినా నష్టం లేదు అనేవాళ్ళు ఆరుగురు ఉంటారు. అట్లా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అబద్ధం చెప్పినా సరే అది నిజమే అన్నట్టుగా నమ్మించే వాళ్ళు ఈ కలియుగంలో ఉంటారు. దాన్ని అందుకనే కలియుగం అని పేరు వచ్చింది. ధర్మం అంతా కూడా ఒక పాదమే నడుస్తూ ఉన్నది. కాకపోతే ద్వాపరయుగం అయిన తర్వాత ఈ కలియుగ ప్రారంభంలో ఏం జరిగిందయ్యా అంటే ఈ మహర్షులందరూ కూడా తపస్సు చేసుకోవడానికి భూమండలం మీద అంతా కూడా వెతుకుతూ అనువైనటువంటి స్థలాన్ని వెతుకుతూ ఉన్నారు. ఈ స్థలాన్ని వెతికే క్రమంలో వాళ్ళు ఎక్కడ కూర్చున్నా సరే ఈ యొక్క కలి ప్రభావము చేత, కలి అంటే ఏమీ లేదు, మనం చేసే కార్యక్రమంలో ఆటంకం కలిగించేదాన్ని కలి అంటారు. వాళ్ళు కూర్చొని తపస్సు చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క మనసు అనేది పది పది విధాలుగా పోతూ ఉంది, కానీ ఏకాగ్రత అనేది కుదరడం లేదు. ఇప్పుడు మీరే ఇందాక నుంచి పూజ చేస్తూ ఉన్నారు, వంద ఆలోచనలు చేస్తూ ఉన్నారు. నేను చూస్తూనే ఉన్నా, నేను మంత్రం చేస్తూనే ఉన్నాను, మీరు చేస్తూనే ఉన్నారు, తప్పు చేశాను అన్నట్ట, కానీ మీ ఆలోచన దృష్టి మాత్రం దేవుని మీద లేదు. అదే కలి ప్రభావం. కాబట్టి ఇట్లాంటి ప్రభావాన్ని పోయేటువంటి మార్గాన్ని చెప్పమని చెప్పి మహర్షులందరూ కూడా విశ్వ విష్ణుమూర్తిని ప్రార్థించారు. విష్ణుమూర్తి ఏం చేశారా అంటే ఆయన సుదర్శన చక్రాన్ని తీసుకొని, నేను ఈ సుదర్శన చక్రాన్ని వదులుతాను, ఇది ఎక్కడైతే ఆగుతుందో అక్కడ మీరు ఈ యొక్క కలి ప్రభావం చేత అంటే ఏమీ లేకుండా మనసు ప్రశాంతత ఏకాగ్రత అయినటువంటి స్థలం మీకు దొరుకుతుంది, మీరు అక్కడ కూర్చొని నిశ్చింతగా తపస్సు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్తారు. ఎప్పుడైతే చెప్తాడో వెంటనే ఆ విష్ణుమూర్తి ఆ చక్రాన్ని వదులుతారు. అది తిరిగి తిరిగి భూమండలం అంతా తిరిగి ఒక అరణ్యంలో వచ్చి ఆగుతుంది. ఆ ఆ విష్ణుమూర్తి చక్రానికి మరి ఒక పేరే నిమి అంటారు. కాబట్టి అది ఆగిన ప్రదేశాన్ని నైమిషారణ్యము అని పేరు వచ్చింది. కాబట్టి ఆ నైమిషారణ్యంలో అందరూ కూడా ఈ ఋషులందరూ కూడా కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అక్కడికి ఎప్పుడైతే సుత మహాముని వచ్చాడో ఆ సుత మహాముని వీళ్ళందరూ కూడా అడిగారు. ఏమని అడిగారు అంట, వ్రతేన తపసా కిం వా వాంఛయంతే ఫలం వ్రతం తస్రం శ్రోతమిచ్చాదా కథమస్య మహాముని. ఏ వ్రతము చేసినట్లయితే లేదా ఏ తపస్సు చేసినట్లయితే కోరిన కోరికలు సిద్ధిస్తాయో అటువంటి ఏదైనా ఒక వ్రతాన్ని కానీ పూజను కానీ చెప్పవలసింది అని చెప్పి ఆ సూత మహాముని ఆ శౌనకాది మహర్షులందరూ కూడా అడుగుతారు. వెంటనే ఆయన చెప్తాడు, నారదం సంపృష్టో భగవాన్ కమలాపతి. ఓ మునులారా, చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నని పూర్వకాలమునందు నారద మహాముని శ్రీ మహావిష్ణువుని అడిగినప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పిన వృత్తాంతం అంతా కూడా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినవలసింది అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఏం చెప్తారయ్యా అంటే, ఏకదా నారదం యోగే పరాగృహకాంక్షయ పరానుగ్రహకాంక్షయ పర్యాటం విపదాంలోకే మత్స్యలోకే ముపాగత. మొత్తము కూడా భూమండలంతో పాటు మొత్తము మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయి. భువర్లోక, సువర్లోక, తపర్లోక, పాతాలోకాల మధ్య మొత్తం భూమండలానికి కింద ఏడు లోకాలు, ఊర్ధ్వలోకతో లోకాలు, మొత్తము సత్యలోకాలు మొత్తం ఏడు పైన ఉంటాయి. మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఈ యొక్క నారద మహాముని ఎవరయ్యా అంటే బ్రహ్మ మానసు బ్రహ్మ మనసులో సంకల్పం వల్ల పుట్టినవాడు నారద మహాముని. ఆయన ఏం చేస్తాడయ్యా అంటే ఈ పద్నాలుగు లోకాలన్నీ కూడా తిరుగుతూ ఏ లోకంలో ఎవరెవరు ఎట్లాంటి బాధలు పడుతున్నారు, ఆ బాధలు పోయేటువంటి మార్గాన్ని చెప్పడమే నారద మహాముని యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యము. అలా తిరుగుతూ తిరుగుతూ వచ్చి మధ్యలోకేముపాగత, మత్స్యలోకం అంటే భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చేసరికి ప్రజలందరూ కూడా తత్వదృష్టాన్ జగన్ జగస్వర నానా క్లేశ సమన్విత. ప్రజలందరూ కూడా నానా క్లేశ అంటే అనేక రకాల క్లేశ అంటే బాధలు పడుతూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి బాధలు పడుతున్నారు. ఎట్లాంటి బాధలయ్యా అంటే తినడానికి తిండి లేని వారు కొంతమంది ఉంటే, తాగడానికి తాగడానికి సరైన నీళ్లు లేని వారు, ఉండడానికి సరైన వసతి కూడా లేనటువంటి వారు ఉన్నారు, కట్టుకోవడానికి శుభ్రమైన వస్త్రాన్ని కూడా లేనటువంటి వారు ఉన్నారు. అంతేకాకుండా మనసు స్థిమితం లేకుండా ఉండేవాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు. ఆరోగ్యం బాగాలేక బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారు. అన్నిటికంటే మహాభేద బాధ ఏందయ్యా అంటే తండ్రి బతకుండగా కొడుకు చనిపోవడం లేదా బిడ్డలు చనిపోవడం మహాబాధ. ఈ యొక్క కలియుగంలో ప్రజలందరూ కూడా ఎట్లాంటి బాధ ఇలాంటి బాధలన్నీ కూడా పడుతూ ఉన్నారు. అట్లాంటి బాధలన్నీ కూడా చూసి నారద మహామునికి అయ్యో పాపం అనిపించి వెంటనే కూడా విష్ణులోకానికి వెళ్ళాడు.
సరే తీసుకెళ్ళు లే.
విష్ణులోకానికి వెళ్ళగానే తత్ర నారాయణం దేవ శుక్లవర్ణ చతుర్భుజం. అక్కడికి వెళ్ళేసరికి నారద మహాముని ఎట్లా విష్ణుమూర్తి ఎట్లా ఉన్నాడు అంటే తత్ర నారాయణ, తత్ర అంటే అక్కడ ఎట్లా ఉన్నాడు, శుక్లవర్ణ చతుర్భుజం. శుక్లవర్ణం అంటే తెల్లని శరీరం గలవాడి, చతుర్భుజాలు శంఖ చక్ర పద అంటే నాలుగు నాలుగు భుజాలతోటి శంఖ చక్ర గదా పద్మము నాలుగు చేతికి నాలుగు పట్టుకొని ఉన్నాడు. అంతేకాక దుష్టాదత్తం దేవ శోకం సమర్చదం, మనసులో ఊహించడం వరకు కానీ చెప్పుటకు వీలు కానటువంటి రూపంలో చూడంగానే కళ్ళకి ఆనంద బాష్పాలు వచ్చేటువంటి అంత గొప్ప రీతిలో ఈ యొక్క విష్ణుమూర్తి ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? విష్ణులోకంలో శేషదాని మీద పడుకొని ఉంటే అమ్మవారి పాదాల దగ్గర కూర్చొని ఒత్తుతూ ఉన్నది. అక్కడ వెంటనే ఆ యొక్క నారద మహాముని చాలా రకాలమైన ప్రార్థనలు చేశారు. ఏం చేశారు అంటే మనసులో వర్ణించడం కానీ లేదా ఆది అధ్యాంతరహితం అంటే ఫలానా చోట మొదలయ్యి ఫలానా చోట ఆ ఫలానా ప్రదేశం వరకు వ్యాపించినటువంటి ఓ మహావిష్ణువు అని చెప్పలేకుండా విశ్వమంతా ఉన్నటువంటి ఓ మహా మహాముని ఆది పురుషుడా నీకే నమస్కారం, శ్రీమన్నారాయణుడా నీకే నమస్కారము అని చెప్పి ఆ యొక్క విష్ణుమూర్తిని నారద మహాముని చాలా రకాలుగా ప్రార్థన చేశాడు. వెంటనే ఆ నారద మహామునికి సుత్వ స్తోత్ర విష్ణునాథ ప్రభాత్యత ఏమడే ఓ విష్ణుమూర్తి చాలా సంతోషించిన వాడే, ఓ నారద నీ రాక గల కారణమేమయ్యా అని చెప్పి అడిగాడు. వెంటనే ఆయన చెప్తాడు, ఓ స్వామి, నేను నాన్ని లోకాలన్నీ కూడా తిరుగుతూ భూలోకానికి వచ్చాను. భూలోకంలో ప్రజలందరూ కూడా నానా రకాలైనటువంటి కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళందరి కష్టాలు పోయేటువంటి మార్గాన్ని ఏమైనా చూపించవలసింది అని చెప్పేసి అడుగుతాడు. వెంటనే ఆయన చెప్తాడు, ఒక వ్రతం అయితే ఉన్నదే నారదా, అది కానీ నువ్వు కానీ చెప్పి చేయించినట్లయితే వాళ్ళందరూ కూడా కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పి చెప్తాడు. ఆ వ్రతం పేరు సత్యనారాయణ వ్రతం విభో. సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, ఆ వ్రతాన్ని చేసినట్లయితే వాళ్ళ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్తాడు. సరే స్వామి, ఇంతగా సత్యనారాయణ స్వామి ఎవరు అని అడుగుతాడు. నీకు ఇప్పుడు చెప్పను, ఈ అంతా కూడా అయిపోయిన తర్వాత లాస్ట్ లో చెబుతా, ముందు అసలు ఆ కథ గురించి మొత్తము చెప్తానని చెప్తాడు. సరే చెప్పనన్నారు కదా, ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలి, ఓ స్వామి మొత్తము కూడా ఈ యొక్క కథ వ్రతం గురించి అంతా కూడా వివరించవలసింది అని చెప్పి నారద మహాముని విష్ణుమూర్తిని అడుగుతాడు. వెంటనే ఆయన చెప్తాడు, దుఃఖ శోకనాది ధన ధాన్య వివర్ధనో సౌభాగ్య సంతతం సర్వత్ర విజయం ప్రభు. ఎవరైతే దుఃఖముతో బాధపడుతుంటే తీరనటువంటి కోరిక కోరిక నుండి ఆ కోరిక నెరవేరకుండా బాధపడుతూ ఉన్నారు, అటువంటి సందర్భాల్లో స్వామిని నమస్కారం చేసుకుని ఈ వ్రతాన్ని చేసినట్లయితే వాళ్ళ కోరిక సిద్ధిస్తుంది. అంతేకాకుండా సౌభాగ్య సంతతం ప్రభు అంటే భర్త అనారోగ్యంతో ఉండి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధితో బాధపడుతున్న వారు ఈ యొక్క కథ నమస్ స్వామివారి నమస్కారం చేసుకుని ఈ యొక్క వ్రతాన్ని చేసుకున్నట్లయితే కొంత వాళ్ళకేమవుతుందంటే బాధ అనేది కొంచెం తగ్గుతూ వస్తుంది. అంతేకాకుండా రాజులు యుద్ధానికి పోయేటప్పుడు ఈ వ్రతాన్ని చేసుకొని పోతే యుద్ధంలో జయిస్తారు. అంతేకాకుండా సంగ్రామ ఆరంభ వేళాయ దారిద్ర నాశనం ప్రభ, ఎవరైతే తినడానికి తిండి లేకుండాను, ఉండడానికి వస్త్రం లేక, ఉండడానికి సరైన ఇల్లు లేకుండాను, కట్టుకోవడానికి సరైన వస్త్రం లేకుండాను, అంతేకాకుండా వాళ్ళ మామూలు నిత్య నైమిత్తిక నిత్య కార్యక్రమాలు చేయడానికి ఎవరికైతే సహాయం ఉండదో వాళ్ళందరూ కూడా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఈ వ్రతాన్ని చేసినట్లయితే అంతే చేస్తే ఆ స్వామివారి అనుగ్రహంతో మంచి జరుగుతుందని చెప్తాడు. అంతేకాకుండా ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలయా ముఖ్యంగా అని చెప్పి మనకి తెలుగులో పన్నెండు నెలలు ఉన్నాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢ, శ్రావణ, భాద్రపద మాసాలు మొత్తం కూడా పన్నెండు నెలలు ఉన్నాయి. పన్నెండు నెలల్లో ఏ మాసంలో చేస్తే మంచిది అని చెప్పి నారద మహాముని అడుగుతారు. ఎప్పుడే అప్పుడు చెప్తారు, మాధవే మాధవే మాసే కార్తీకే శుభదినే. మాఘమాసం మొదటి శ్రేయస్కరమైనది ఇప్పుడు మనం చేస్తున్నది. రెండో మాధవ మాసం అంటే వైశాఖ మాసంలో చేస్తే మంచిది. మూడోది కార్తీక మాసంలో. ఈ మూడు మాసాల్లో ఎప్పుడు చేసినా సరే చాలా మంచిది. మంత్ మొదటిగా. రెండో preference, second opinion, second preference అంటారు. రెండో ప్రిఫరెన్స్ ఏంటి అంటే మనకి ఎప్పుడైతే కష్టం సంభవిస్తుందో అప్పుడు స్వామివారి నమస్కారం చేసుకోవడం రెండో మార్గం. ఆ రెండో వారంలో చేయొచ్చు. అంతేకాకుండా మాసే మాసేద కర్తవ్య వతే వతేన సరస, శక్తి ఉన్న వారు ప్రతి మాసంలో కూడా వ్రతాన్ని చేస్తే చాలా మంచిది. లేదా ఆరు నెలలకు ఒక్కసారైనా, అది కుదరని వారు కనీసం సంవత్సరానికి ఒక్కసారన్నా చేసుకుంటే ఆ ఇంట్లో అంతా కూడా కోరినటువంటి కోరికలు తీరుతూ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇల్లంతా కూడా సుఖంగా ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా ఓ స్వామి, మనకి పదిహేను తిథులు ఉన్నాయి. పాడ్యమి నుంచి చతు పౌర్ణమి లేదా అమావాస్య వరకు పదిహేను తిథులు ఉన్నాయి. ఈ పదిహేను తిథుల్లో ఎప్పుడు చేసుకుంటే మంచిదయ్యా అని చెప్పి అడుగుతారు. ఏకాదశ్యాం పూర్ణిమ అయాన రవి సంక్రమపానిచ వ్రతం కార్వ్యం ముని శ్రేష్ఠ సత్యనారాయణ విరదే ప్రాతద్ధాతనయోచే అంతత అవనపూర్వకం. ఈ వ్రతాన్ని కూడా నిత్య కర్మాభిధాయేద ఏవం కర్మ సత్యనారాయణ వ్రతాన్ని ఎప్పుడే ముఖ్యంగా శ్రేష్టమైందయ్యా అంటే పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది. ఏకాదశి ఏకాదశి ఎప్పుడు వస్తుంది? రేపు వస్తుంది. రేపు ఏకాదశి శనివారం చాలా మంచిది వ్రతం చేసుకుంటే ఏకాదశ్యాం పూర్ణిమ. అందుకే ఈ రెండు తిథుల్లో ఏ రోజు చేసుకున్నా కూడా, అంటే బహుళ ఏకాదశి శుద్ధ ఏకాదశి ఏ చేసినా మంచిది. పౌర్ణమి మాత్రం ఒకటే వస్తుంది కాబట్టి పౌర్ణమి రోజు ఈ రెండు తిథుల్లో చేసుకుంటే చాలా చాలా మంచిది. అంతేకాకుండా ఏ రోజైనా చేసుకున్నా మంచిది. మనకి ఆ రోజు చేయాలనిపించింది, భగవతానుగ్రహం లేని మనం ఏ కార్యక్రమం చేయలేము. కాబట్టి భగవంతుడు మనకి ఎప్పుడైతే బుద్ధి బుద్ధి ఈ రోజు చేసుకోవాలని ఆయన మన మనసులో సంకల్పిస్తాడో ఆ రోజే మనం చేసుకోవాలన్న బుద్ధి పుడుతుంది. కాబట్టి ఏ రోజైనా సరే ఒక మంచి రోజు నాడు చేసుకోవచ్చు. చేసే వాళ్ళ కొన్ని నియమ నిష్టములు ఉన్నాయి. ఏందయ్యా నియమ నిష్టములు అంటే, వ్రతం చేసేవారు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నిద్ర లేచి కాలకృత్యాలన్నీ కూడా నేర్చుకోవాలి. తీసుకున్న తర్వాత స్నానము చేసి శుభ్రమైన వస్త్రాన్ని కట్టుకొని స్వామివారికి దేవ దేవుడి మూలంతా కూడా క్లీన్ శుభ్రం చేసుకొని దీపారాధన చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఏమనయ్యా అంటే, స్వామి ఈ రోజు నీ వ్రతం చేసుకోవాలనుకున్నాము, నీ యొక్క అనుగ్రహం మా మీద కలిగించి మమ్మల్ని కల్పించి మా వ్రతానికి ఎటువంటి ఆటంకం లేకుండా చూడు స్వామి అని చెప్పేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళు ఏ రోజు రోజు ఏదైతే కార్యక్రమాలు చేస్తారో, ఉద్యోగం చేసేవారు ఉద్యోగం, వ్యాపారం చేసేవారు వ్యాపారం, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం, అట్లా ఎవరు ఏదైతే చేస్తుంటారో ఆ కార్యక్రమాన్నంతా కూడా చేసుకొని సాయంకాలంలో సూర్య అస్తమయాన్ని ముందే వచ్చేసి ఈ యొక్క స్థలం అంతా ఇంత ముందు పూర్వకాలంలో పూరి ముద్రలు ఉండేవి కాబట్టి కిందంతా కూడా మట్టితో అలిగి శుభ్రంగా ఆవు పేడ తెచ్చి గోమయంతో మొత్తం అంతా ఇల్లంతా అలకాలి. అలికిన తర్వాత ముగ్గు అనేక రకాలైన పంచవర్ణాలు అంటే రంగులతో కూడా మంచి వస్త్రాన్ని పెట్టాలి. ఓయ్ ఏం కావాలి? మంచి పంచవర్ణాలతోటి ముగ్గులు పెట్టాలి. ఆ తర్వాత శుభ్రమైనటువంటి వస్త్రాన్ని విరిచి స్వామి వారిని ఆవాహనం చేయాలి. ఆ తర్వాత గణేశాది పంచపాలకు గణేష ముందుగా గణపతి ప్రార్థన చేయాలి. గణపతి ప్రార్థన అయిపోయిన తర్వాత గణేశాది పంచపాలకులు ఆదిత్యాది నవగ్రహాలు గ్రహాలు అంటే మన జీవితంలో కూడా మన జీవితం మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఎట్లా చేస్తాయి అంటే ఇందాక మన పీడో అపశ ప్రాణపీడో అపశ ఆత్మపీడో అపశాంతయే. సూర్యగ్రహం గాని మన జాతకరీత్యా గాని చాలకపోతే ఆత్మపీడోపశాంతయే అంటే ఏంది? ఏవైనా చెడు కలలు రావడము, భయం భయంగా అనిపించడము, ఎవరో మనం తరుముతున్నట్టుగా మన పల్లెటూరులో చెప్తుంటారు గాడి సోకిందంటారే, అట్లాంటి బాధలన్నీ కూడా ఈ యొక్క సూర్య మన జాతకరీత్యా సూర్యగ్రహం కానీ చాలకపోతే అట్లాంటివి అనిపిస్తాయి. చంద్రగ్రహం కానీ చాలకపోతే ఏమవుతుంది? చంద్ర అరిష్టే సంప్రాప్తే చంద్రపూజ అంత్యకారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనపీడ ఉపశాంతయే. మనసంతా కూడా స్థిమితం ఉండదు, ఎప్పుడూ కూడా ఎప్పుడూ ఏదో రకమైన ఆలోచనలతోటి మనసంతా కూడా తిరుగుతూ ఉంటూ ఉంటుంది. అలానే అంగార గ్రహం ఉన్నాడు. అంగార అంటే కుజగ్రహం చాలకపోతే రోగపీడో అపశాంత, ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన ఆరోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మన జాతకరీత్యా కానీ సప్తమ స్థానంలో కానీ జన్మలో కానీ పన్నెండింట కానీ కానీ ఉన్నట్లయితే దాన్ని కుజదోషము అంటారు. ఆ కుజదోషం కానీ అయితే వివాహం ఆలస్యం అవుతుంది, వివాహమైన సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలా కుజ కానీ చాలకపోతే మనకు ఆ దోషం దొరుకుతుంది. బుద్ధి కాని బుద్ధ బుద్ధి కానీ బుధ మహాదశ బుధుడు కానీ చాలకపోతే మనకి బుద్ధి వీడ బుద్ధి సక్రమంగా పని ఎప్పుడు అక్రమ మార్గంలోనే ప్రయాణిస్తూ ఉంటుంది. అదే బృహస్పతి గ్రహం ఉంది. బృహస్పతి గ్రహం కానీ చాలకపోతే ఏం చెప్పాను? పుత్రపీడ అపశాంతయే. మన జాతకరీత్యా పుత్ర గ్రహం పుత్రుడు కానీ సరకపోతే మనకు కానీ పుత్ర సంతానం లేకపోతే ఆ బుధుడిని బృహస్పతిని ఆరాధించినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది.
శుక్రగ్రహాన్ని ఆరాధించినట్లు ఏమవుతుంది? పత్ని పీడో అపశాంతయే. ఎవరికైతే వివాహం కాని వారు ఉంటారో వారందరూ కూడా శుక్రగ్రహాన్ని కానీ ఆరాధించినట్లయితే వివాహం తొందరగా అవుతుంది. పత్నికి సంబంధించిన అంతేకాకుండా వివాహమైన వాళ్ళకి దాంపత్య జీవితం బాగుంటుంది. ఎప్పుడూ కూడా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా ఇద్దరు ఒకే మాట మీద ఉంటూ ఆ అన్యోన్యమైన దాంపత్యాన్ని గడుపుతూ ఉంటారు. అదే శనేశ్వర గ్రహ శనేశ్వర గ్రహం కానీ చాలకపోతే ఏమవుతుంది? ప్రాణపీడో అపశాంతయే. ఎప్పుడూ కూడా అదొక రకమైన ఆలస్యం. ప్రాణపీడ, ప్రాణానికి సంబంధించి అంటే ఎప్పుడూ కూడా సీరియస్ అవుతూ ఉండడము, తగ్గుతూ ఉండడము, అంతే. ఒకరోజు బాగాలేకపోవడం, ఒకరోజు బాగుండడము, అది బాగా బాగాలేదు హాస్పిటల్ అడ్మిట్ అయిపో అన్నట్టుగా ఉంటారు, కానీ తగ్గుతూ ఉంటుంది. అది శనిగ్రహం. అంతేకాకుండా మన జాతకరీత్యా కానీ శని బాగలేకపోతే మనం అనుకున్న పనంతా కూడా వాయిదా పడుతూ ఉంటుంది. ఈ రోజు పలానాటి వుడ్ వర్క్ ఆయన వస్తాడు అనుకున్నాను అనుకో, మన మన జాతకం చూస్తే శని బాగాలేదనుకో, వాడు రాడు ఖచ్చితంగా. మనం కూర్చొని ఉంటాం, వాడు రాకుండా కూడా ఉంటాడు. అట్లా లేదా మనం ఈరోజు గృహప్రవేశం చేయాలనుకుంటే ఆ రోజు చేయకపోతాం, ఏదో ఒక ఆటంకం రావడమో, జలుబు రావడమో, పని పని కాకపోవడమో, ఏదో ఒక రకమైన అట్లా ఆటంకం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. రాహు ఆయన చాలకపోతే రాహుగ్రహం మనకుంది. రాహు ఈ రెండు రాహుకేతులు ఛాయాగ్రహాలు అంటారు. ఛాయాగ్రహాలు చాలకపోయినా కూడా రాహుగ్రహం చాలకపోతే కంటికి సంబంధించి చక్షుపీడ, నేత్రపీడ, కంటికి సంబంధించిన పీడ అంటే జబ్బులు వస్తూ ఉంటాయి అన్నమాట. కేతుగ్రహం కానీ చాలకపోతే అజ్ఞాన పీడ, జ్ఞానం అనేది పనిచేయదు. మనం అంటారు విచక్షణ జ్ఞానం లేదా నీకు అని అంటారు. అట్లాంటి విచక్షణ జ్ఞానాన్ని పోతారనమాట. అట్లా ఈ యొక్క ఈ యొక్క దోషాలన్నీ పోవడానికి మండపారాధన చేస్తాము. ఆ మండపారాధన చేసిన తర్వాత అష్టదిక్పాలకు మన మనాటికి ఎనిమిది దిక్కులు ఉంటాయి. మనకి మన ఇంట్లో ఏదైతే దిక్కులు ఉంటాయో మన ఊరికి, మన గ్రామానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి, మన ప్రపంచానికి, భూమండలానికి ఎనిమిది దిక్కులు ఉంటాయి. ఈ ఎనిమిది దిక్కులు ఎనిమిది మంది పరిపాలిస్తుంటారు. వాళ్ళందరూ కూడా మనకు కావాల్సినవన్నీ కూడా పశ్చిమ దిక్కుల్లో వరుణ దేవుడు ఉంటాడు, ఆయన మనకు వర్షాన్ని కురిపిస్తాడు. మనకు ఉత్తర దక్షిణ దక్షిణ దిక్కున యమధర్మరాజు ఉంటాడు, ఆయనకి మన ప్రాణాలు నిశ్వాస ఉశ్వాసాలన్నీ కూడా ఆయన చేతుల్లోనే ఉంటాయి. ఆ తూర్పు దిక్కున ఇంద్రుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క పరిపాలిస్తూ ఎవరి ఏ సమయంలో ఏమి చేయాలనేది ఇంద్రుడు ఆదేశిస్తే ఆ దేవతలందరూ కూడా చేస్తూ ఉంటారు అనమాట. అష్టదిక్పాలకు పూజ చేస్తాం. ఆ తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసి, వరుణ కలశాన్ని ఏర్పాటు చేసి రమా సత్యనారాయణ స్వామి ప్రతిమను అక్కడ ఉంచి అష్టోత్తర పూజలతోటి పూజ చేయాలన్నమాట. ఆ తర్వాత ఆ తర్వాత ఏం చేయాలి? ఈ వ్రతాన్ని ముఖ్యంగా కూడా సాయంకాలం చేయడం చాలా శ్రేయస్కరం. అది కుదరని వారు ఆరోగ్యరీత్యా లేదా ఇంకా ఏదైనా పరిస్థితుల దృష్ట్యా కుదరని వారు మధ్యాహ్న కాలం చేయడం రకం మధ్యస్థ అన్నమాట. ఈ చేసేవాళ్ళు ఏం చేయాలంటే బ్రాహ్మణులని, బంధువులని, ఆ తెలిసిన వాళ్ళందరినీ కూడా పిలుచుకోవాలను. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలంటే పావు ఖర్చు బంగారం కానీ, వెండి కలశం కానీ, ఇత్తడి కలశం కానీ, రాగి కలశం కానీ, అది లేని వారు కనీసం మట్టి ముంతైనా సరే ఈ కలశాన్ని చేయాలి. అంతేగాని స్టీల్ ఇవి పనికిరాదు, అది ఇనుపతో సమానం కాబట్టి. అంతేకాకుండా సత్యనారాయణ స్వామి ప్రతిమని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిమ ఎట్లా ఉండాలి అంటే పావు కాసు బంగారం కానీ, అర్ధ కాసు బంగారం కానీ, తుదకు పావు కాసు బంగారం అయినా సరే మనం తెచ్చుకొని అక్కడ ఏర్పాటు చేసుకొని చేసుకోవాలి. వాటికి పంచామృత అభిషేకాలతోటి పూజ చేసుకోవాలి. అంతేకాకుండా లోభత్వం పనికిరాదు. లోభత్వం అంటే ఏంటంటే అంటే లేనివాడు ఉన్న రకంగా అప్పు తెచ్చి చేయకూడదు. లేనివాడు పిసినారితనంగా కూడా ఈ వ్రతాన్ని చేయకూడదు. ఈ వ్రతానికి కొన్ని నియమనిష్టమాలు ఉన్నాయి. ఆ నియమనిష్టమాల్లో ఇది ఒకటి, లోభత్వం పనికిరాదు. ఫస్ట్ది లోభత్వం పనికి, పిసినారితనంగా ఎప్పుడూ చేయకూడదు. అర్థమైందా? పిసినారితనంగా చేయకూడదు, అప్పు తెచ్చి మరీ అయినా సరే చేయకూడదు. ఎవరి శక్తానుసారంగా చేయాలి. అంతేకాకుండా ఈ వ్రతం చేసేవారు బ్రాహ్మణులని బంధువులని అన్నీ కూడా పిలుచుకొని స్వామివారి యొక్క ఆరాధన చేసుకొని ఆ తర్వాత ఐదు కథలంతా కూడా విని వచ్చిన బ్రాహ్మణులకి యథాశక్తి దానములు ఇచ్చి వాళ్ళని పంపించిన తర్వాత ఆ తర్వాత బంధుమిత్రులతో కూడా పోయి భోజనం చేసుకొని స్వామివారికి ఇష్టమైనటువంటి వాయిద్యము, పాట, నృత్యము, గీతం అన్నీ కూడా ఆలపించి స్వామివారి యొక్క కరుణాకట తృప్తి చెంద స్వామివారిని తృప్తి చేయాలి. ఆ అప్పుడైతే స్వామివారు మనకి తృప్తి చెందుతారో మనకు అనుకూలమైనటువంటి మనకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కూడా మన ఇంట్లో ఏర్పాటు చేస్తారు. ఓ నారద మహాముని, ఈ రకంగా కలియుగంలో ఎవరు ఏదైతే బాధలు పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని నేను చెప్పినట్లుగా చేసినట్లయితే వాళ్ళ బాధలన్నీ కూడా పోతాయ్యా అని చెప్పి నారద మహామునికి విష్ణుమూర్తి చెప్పాడు. అదే కాదంతా అంతా కూడా నేను మీకు చెప్పానయ్యా అని చెప్పి సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ప్రథమోధ్యాయ సమాప్త. తీసేసి నమస్కారం చేసుకుని కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ తన ఉదయం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమామనా శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర శంకరణ వాసుదేవ ప్రద్యుమ్న మధుసూదన పురుషోత్తమ దామోదర నారసింహ జనార్దన శ్రీకృష్ణాయ నమః. నాకు ఇంత పెట్టి పెట్టవాలి. వేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరావసంతం ఒకసారి ఆపుతూ చేసారు చూపించే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరావసంతం సమర్పయామి. ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం భోగి భరచ కర్పూరే నాగవజ్రే ముక్తాచం సమాయుక్తం తాంబూలం ప్రచుర్యతా. తాంబూలం సమర్పయామి. హిరణ్యపాత్రమతి నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి వదం యో దారేతి ఏకదా బ్రహ్మణుపానది ఏకదైవితమానాయ తేజో దదాతి. ఎవరు నన్ను పిలిచారని జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
గోవిందా.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రియ తన్నో విష్ణు ప్రచోదయాత్. ప్రథమోధ్యాయ సమాప్తః.
ఏయ్ సాయి, ఎక్కడికి ఇట్రా.